జడ్జిమెంటే. కిషోర్ గారు, ఈ ఎలిగి వీటి వల్ల ఈ వేగంగా అప్డేట్ కాకపోవటం లేదంటే జాప్యం కారణంగా రెండు మూడు నష్టాలు ఉన్నాయి ఏ పార్టీకైనా, మీకనే కాదు.
చెప్పండి సార్. సార్
ఒక పార్టీకి అక్కడ బూత్లో ఒకలాగా వాతావరణం ఉండి కౌంటింగ్ సెంటర్లో బయట వాతావరణం వేరుందంటే పార్టీ ఓడిపోతుందని బయటికి వెళ్ళ బీజేపీ వాళ్ళే వెళ్ళిపోవచ్చు, కాంగ్రెస్ వాళ్ళే వెళ్ళిపోవచ్చు. ఇది నెంబర్ వన్. రెండు రెండు మూడు గంటల పాటు అప్డేట్ కాకుండా ఇక్కడ ముప్పై ఐదు నలభై ఎనిమిది చూపిస్తే ఇండిపెండెంట్లు లేదంటే ఐఎన్ఎల్డి లాంటి పార్టీల వాళ్ళని హ్యాండిల్ చేసుకోవటం తేలికవుద్ది. రాష్ట్రంలో మీరే అధికారులు ఉన్నారు, జాతీయ స్థాయిలో మీరే అధికారులు ఉన్నారు. అవే ఆరోపణలు వాళ్ళ నేషనల్ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. ఏం చెప్తారు?
ఏమో సార్, ఏం చెప్పాలో కూడా తెలియదు. ఎందుకంటే కాంగ్రెస్ వారు గెలిచినప్పుడు అంతా బాగానే ఉంటది, ఓడుతున్నప్పుడు ప్రతిసారి ఏదో ఒక ఎక్స్క్యూజ్, ఏదో ఒక ఎక్స్క్యూజ్. ఒకసారి ఈవీఎంలు ఈవీఎంలు ఇంకా రాలేదే అని చెప్పి నేను ఆశ్చర్యపోయాను చాలాసేపు. అంటే ఇక్కడ ఈ ఛానల్లోనే కాదు, భాషా గారు మాట్లాడ బాజీ గారు మాట్లాడతారని కాదు నేను అనేది, కానీ పొద్దున్న నుంచి చూస్తున్నాను నేను. లాస్ట్ లో ముందు సాక్షిలో ఉండే అక్కడ ఎత్తారు ఈవీ. సో ఈ విధంగా ఇప్పుడు ఈవీఎంలు కాదు మేనేజ్ చేసుకోవడానికి మేనేజ్ చేసుకోవడానికి ఏముందండి, మీరు అదేమన్నా రిజల్ట్ ని బట్టే మేనేజ్ చేయడానికి ఏమన్నా ఉంటుందా? మీరు ముందు నుంచే అలయన్స్లు పెట్టుకోండి. ఇప్పటి వరకు అసలు మొత్తం వచ్చిన వారంతా కూడా ఆప్తోటి వెళ్ళలేదు, ఈ మూర్ఖుల్ని ఇంకెవరు కాపాడతారు కాంగ్రెస్ అని చెప్పి అన్నారు.
ఇవన్నీ నిజమే సార్. నేను అవి ఇప్పుడు అవి అవి రైట్ అయితే ఇవి రాంగ్ కావాలని లేదు, వాటి దారి వాటిదే, వీటి దారి వీటిదే కదా.
మామూలుగా అంటున్నాను నేను, అంటే నేను అంటున్నాను ఇప్పుడు ఇప్పుడు సడన్ గా అది ఏమైపోయిందంటే, అరే ఇది కాంగ్రెస్ తప్పిదం వల్ల ఓడిపోయిందన్న నరేటివ్ ఎక్కువసేపు నడిస్తే బాగుండదు, దీన్ని ఎట్లాగో బీజేపీ మీద నెట్టేయాలంటే ఇగో ఇది డిలే చేసేసి మిగిలిన ఇండిపెండెంట్స్
కాదు మీకే కాదు సార్, మీరు బోల్డ్ ఎన్నికలు చూసుంటారు కిషోర్ గారు.
రమ్మండి సార్. నేను అనేది ఏంటంటే నెంబర్స్
ఒంటి గంట అవుతుంటే హర్యానాలో చిన్న అసెంబ్లీ నియోజకవర్గాలు మనందరికీ తెలుసు, ఫలితాలు ఎందుకు రావట్లేదు?
ఎలక్షన్ కమిషన్ నేను అనేది అది నాకేం తెలుస్తుంది సార్, మీతో పాటు నేను డిబేట్ లో ఉన్నా, నాకేం ఐడియా ఉంటుంది చెప్పండి. ఎలక్షన్ కమిషన్ అడగాలి, బీజేపీకి ఎందుకు ఐడియా ఉంటుంది సార్? ఎలక్షన్ కమిషన్ అడగాలి. ఇక్కడ మన రాష్ట్రంలో కూడా మీకు ఇక్కడే కాదు, అది మా వాళ్ళు అని ఉండొచ్చు, అవతల అని ఉండొచ్చు.
ఓకే.
చాలా సందర్భాల్లో నేను ఏ డిలే చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి చాలా రచ్చ చేయడం నేను ఇక్కడ కూడా చూశాను. అది ఫైనల్ గా మా రిజల్ట్స్ ఏమీ మార్చలేదు సార్, రిజల్ట్స్ ఏమీ మార్చలేదు. మీకు తెలిసిందే, ఈవీఎంలు ర్యాండమ్ గా వీవీప్యాట్లు ఎంత పర్సెంటేజ్లు ఇవన్నీ తెలిసినవే. అండ్ ట్రాన్స్పరెన్సీ, ఇవాళ రేపు సీసీటీవీలు వచ్చాయి, ఇవాళ రేపు అసలు యాక్చువల్లీ ఆ వీవీఎం ఇది ఈవీఎంది ఇది తీసుకున్నప్పుడు ఎట్లా
అంటే సీసీటీవీలు వచ్చినా సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఫైట్ చేయాల్సి వస్తుంది సార్. చండీగఢ్ మేయర్ సీట్ చూడలేదా మనం?
చూసారు చేయబట్టే మీకు ఇంకొకటి కూడా తెలియాలి సార్. ఎందుకనంటే అబ్జర్వేషన్ ఏముంది, గెలిచింది కదా, అంటే ఫ్యాక్ట్స్ ట్రాన్స్పరెన్సీ క్లియర్ గా ఉందనేది కదా ఆ విషయంలో బయటపడింది మీకు.
అదే
మరి ఇంకేముంది, అయిపోయింది.
అంటే మీరు మేనేజ్మెంట్ చే అక్కడ ఏకంగా రిటర్నింగ్ ఆఫీసరే కూర్చొని కౌన్సిలర్ల ఓట్లు మేనేజ్ చేస్తుంటే కాదు కాదు కిషోర్ గారు, మీరు చెప్పిన మాట నిజమే.
ఇంకేం ఏం చేశాడు ఏం చేయలేదు అనేది మీకైతే ట్రాన్స్పరెన్సీ ఉండడం అనేది మీకు ఎలక్షన్ కమిషన్, ఇప్పుడు మనం మాట్లాడేది ఎలక్షన్ కమిషన్ గురించి.
రిటర్నింగ్ ఆఫీసర్ కూర్చొని ఎన్నికలు, అవి కూడా ఎన్నికల సంఘమే కదా సార్ నిర్వహించింది.
ఎలక్షన్ కమిషన్ ఒక రిటర్నింగ్ ఆఫీసర్ ఏదైనా ఒక రిటర్నింగ్ ఆఫీసర్ ఏదైనా తప్పిదం చేసినా సిస్టమ్స్ ఎంత స్ట్రాంగ్ ఉన్నాయి అంటే ఈ రోజు ఎలక్షన్ కమిషన్ అంత క్లియర్ గా ఉన్నాయని ఆ ఉదంతం తెలిపింది కదా సార్ మనకి.
Okay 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 okay
legal process strong గా ఉంది, ఎలక్షన్ కమిషన్ స్ట్రాంగ్ గా ఉన్నాయి.
ఒంటి గంట
ఎవరైనా ఎర్రెంట్ ఆఫీసర్ ఎవరైనా మిస్టేక్ చేస్తే కూడా,
ఇది రాసుకోలేదు ఒకటి.
okay
తప్పిదం చేస్తే కూడా, నేరం చేస్తే కూడా బయటపడిపోతారు, అయిపోయింది.
రైట్. ఒకసారి మళ్ళీ రామ్మోహన్ రావు గారు, ఈ ఎన్నికల సంఘం ఇప్పుడు నిజంగా కూడా మీరు మీకు బోల్డన్ని ఎన్నికలు స్వయంగా మీరు పోటీ చేశారు, కొన్ని గెలిచారు, కొన్ని ఎన్నికల్లో సర్పంచ్ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక ఎన్నికలు మనం చూసాం. చిన్న అసెంబ్లీ నియోజకవర్గాలు ఇప్పుడు ఒంటి గంట అవుతుంది, ఇప్పటిదాకా అధికారికంగా ఒక్క రిజల్ట్ కూడా వాళ్ళు ప్రకటించడం కాదు, టీవీలో కూడా ఎక్కడ గెలిచారన్న మాట కూడా రాట్లా, అలా ఆగిపోయి ఉంది హర్యానా. మధ్యాహ్నం నుంచి మనం ఉదయం పదకొండు నుంచి దాదాపుగా అప్డేట్స్ లేవు. కారణం ఏమై ఉండొచ్చు?
శ్రీనివాసరావు గారు, జనరల్ గా మొదలు పోస్టల్ బ్యాలెట్ నుంచి మొదలుపెట్టిన తర్వాత మీరు ఎప్పుడైనా సరే యాక్చువల్ రిజల్ట్స్ కు బయట మనకు మీడియాకు వచ్చే దానికి చాలా తేడా ఉంటుంది. ఒక్కోసారి నాలుగో రౌండ్ అక్క ఇక్కడ మనకు రిజల్ట్ నడుస్తుంటే అంటే విన్నర్స్ విన్నింగ్ ఎవరని చెప్తారు కదా, ఆ చెప్పే వరకు ఆగాలి కదా.
అవును
ఇప్పుడు ఏమవుతుందంటే పన్నెండో రౌండ్ నడుస్తుంది, అక్కడ నాలుగో రౌండ్ రిపోర్ట్స్ అంటున్నారు.
అవును
అయినంత మాత్రాన నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను కదా, విధి నాడు కనపడకపోతే తదినాడు తానే కనపడతారు అన్నట్టు ఈ రిజల్ట్ ఆగవు కదా. ఇవాళ కాకపోతే ఇంకో గంటకైనా వస్తాయి. ఆ గంటకు వచ్చే రిజల్ట్స్ లో మేనేజ్ చేయడం ఏముంటది? ఒకటి, ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి కనుక రిజల్ట్స్ వస్తున్నాయి కనుక ఓటర్లు మారుతారని లేదు కదా. నిక్షిప్తమై అందులోనే గతంలో బ్యాలెట్ బాక్సులు అనేవాళ్ళం, ఇవాళ ఏమో ఈవీఎంలు అంటున్నాం. ఈవీఎంలో నిక్షిప్తమైన ఓట్లు ఎటువైపు మారుతాయి?
నేను అంటుంది అంటే రీజన్స్ అవి కాదు సార్. నా పాయింట్ ఏంటంటే రామ్మోహన్ రావు గారు, ఇక్కడ హంగ వచ్చే ఛాన్స్ ఉంది. రెండు మూడు పార్టీలు ఇండిపెండెంట్, జేజేపీ, ఐఎన్ఎల్డి, ఇండిపెండెంట్స్, ఇందాక దాకైతే ఎనిమిది ఉన్న ఇండిపెండెంట్స్, ఇప్పుడు నాలుగు ఐఎన్ఎల్డి రెండు కనపడుతున్నాయి. ఎవరికి మెజార్టీ రాదు. ఒకవేళ హోరాహోరీ ఉందనుకుంటే బీజేపీ లీడ్లో చూపించి వాళ్ళని హ్యాండిల్ చేయటం తేలిక కదా అధికార పక్షానికి. ఆ విమర్శ రావచ్చు కదా.
కావచ్చు కదా. అసలు రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రం ఎవరు గెలుపో ఎవరు ఓటమి తెలుస్తుంది కదా, అప్పుడు వీళ్ళు మారుతారు కదా వీళ్ళు కూడా. ఇప్పుడు ఇండిపెండెంట్ ఎప్పుడైనా కానీ అధికారంలోకి ఏ పార్టీ వస్తుందో చూసి దాని వైపే మొగ్గు ఉంటుంది. ఓ పది మంది గెలిస్తే ఆరుగురైనా ఇటువైపు మొగ్గు ఉంటుంది, నలుగురు కమిట్మెంట్ ఉండొచ్చు. కనుక అది ఆ దాన్ని ఊహించి ఇప్పుడే చేయడం వెనుక అంటున్నాను నేను. ఇప్పుడు ఏదైనా సరే రిజల్ట్ రావడం రాబోతున్నది, స్వయంకృతాపరాధంతో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అర్థమవుతుంది.
ఓకే ఓకే ఓకే
ఒకటో రెండో సీట్లు ఇప్పుడు మీరు చూడండి, నలభై ఆరు కనుక మ్యాజిక్ ఫిగర్ బీజేపీ చేరుకుంటే నలభై తొమ్మిది యాభై పక్కన పెట్టండి, మిగతా అంతా నలభై నాలుగే ఉంటారు, అటు పక్కన నలభై నాలుగే ఉంటారు కదా తొంభైలో.
అవును అవును.
కనుక నలభై నాలుగు అంతా ఏకంగా అయినా ఏం చేయలేరు కదా అవతల పక్కన. అందుకే నేను ఏమంటున్నానంటే
నే నేనంటూ నలభై నాలుగు నలభై ఆరు వస్తే వేరు సార్. ఇద్దరికి నలభై మూడో నలభై రెండో వచ్చే పరిస్థితి ఉంటే ఇండిపెండెంట్లు చిన్న పార్టీలు కీలకం అవుతాయి కదా.
నేను ఏమంటున్నాను, నలభై సీట్లు ఎవరు దాటుతారో వాళ్ళదే గవర్నమెంట్. రేపు పొద్దున ఖచ్చితంగా నలభై సీట్లు దాటిందంటే గవర్నమెంట్ వాళ్ళదే.
ఓకే
కానీ అత్యధిక అందులో కూడా ఒకటి ఉన్నది కీలకమైందంటే శ్రీనివాసరావు గారు, మనకు సింగిల్ లార్జెస్ట్ పార్టీకి ఏది వస్తుంది అంతే కదా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ముప్పై నాలుగు ముప్పై నాలుగు దగ్గర కనపడుతుంది మనకు లీడింగ్ లో, ముప్పై నాలుగు ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వచ్చింది అనుకోండి, నలభై తొమ్మిది నుంచి
అది ముప్పై నాలుగు అయితే ఓకే సార్, అది నలభై నాలుగు నుండి ముప్పై నాలుగు చూపిస్తే ఇబ్బంది కదా అని నేను అంటుంది. అప్డేట్ కాకపోతే వచ్చే సమస్య ఇది కదా.
చూపించినా ఆగదు కదా ఇప్పుడు. కాదు సార్, నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు సూర్యునికి మబ్బులు కమ్మితే సూర్యుడు ఆగిపోతాడు, సూర్యుడు అక్కడే ఉంటాడు కదా, రిజల్ట్ అక్కడే ఉండాలంటున్నాను నేను. ఈ ఉదాహరణ కూడా చెప్తున్నాను.
Okay okay okay
సూర్యుని మబ్బులు కన్నంత మబ్బులు పోయిన తర్వాత సూర్యుడు కనపడతాడు కదా, ఇదిగా అంతే అంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఒక్కటి ఏంటంటే ఈ ఈ మైండ్ గేమ్ రాజకీయాలు కొద్దిసేపు ఆడుతుండొచ్చు అనుకున్నాం. నిజంగానే రేపు పొద్దున నలభై నాలుగు స్థానాల దగ్గర నలభై మూడు దగ్గర బీజేపీ ఆగిపోయింది, నలభై దగ్గర కాంగ్రెస్ ఆగిపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఇద్దరి మధ్యన పోటీలో ఫస్ట్ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీని పిలుస్తారు కదా, లేదు ఉల్టా ఇటు పక్కన చెప్తున్నాను, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ కలిసి కాంగ్రెస్ పార్టీ పిలుస్తారు కదా, అప్పుడు కదా వీళ్ళందరూ అవసరం అయింది అని అంటున్నాం.
పిలవరుగా.
అప్పుడు అవసరం ఎప్పుడైతుంది? సింగిల్ లార్జెస్ట్ పార్టీని గుర్తించి పిలిచినప్పుడు అవసరం అవుతుంది, లేదు మెజారిటీ రాకపోతే.
ఇప్పుడు గోవా, మీరు గతంలో గోవాలో చూశారు sir, single largest party Congress ఉంటే బీజేపీ అధికారంలోకి వచ్చేసింది. మీరు ఇవన్నీ మనం చూసాం కదా ఎగ్జాంపుల్స్ రామ్మోహన్ రావు గారు.
అంటే గోవా చాలా తక్కువ సీట్లు అండి ఇప్పుడు. శ్రీనివాసరావు గారు, గోవా చాలా తక్కువ సీట్లు, ఇది తొంభై కూడా లేవు కదా, ముప్పై సీట్లు, నలభై సీట్ల దగ్గర రాజకీయానికి నూట తొంభై తేడా ఉంటది కదా అంటున్నాను.
ముప్పై సీట్లు, ముప్పై నలభై అనుకుంటా, ఇక్కడ అది కాదు సార్, అంటే పాయింట్ కాదు, మీరు అంటే అర్థం చేసుకోవటం. నా ప్రశ్న ఏంటంటే ఇద్దరిలో ఎవరికి మెజార్టీ రాని పక్షంలో ఇండిపెండెంట్లీ ఐఎన్ఎల్డీని హ్యాండిల్ చేసుకుంటే వాళ్ళు అక్కడ ఉండరు కదా సార్. మీరు అన్నట్టు వీళ్ళకి మెజార్టీ వస్తే ఎలాగో మెజార్టీ వచ్చిన వైపు వస్తారు, సమస్య అది కాదు. వాళ్ళని ఓ క్యాంపులో పెట్టుకోవటము లేదు వాళ్ళని మేనేజ్ చేసుకోవటం, ఎవరు ముందు చేస్తే వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుంది కదా. ఈ అనుమానాలకి తావు అంతే, నిజమా కాదా కూడా మనం చెప్పలేము.
అధికార పార్టీ కరెక్ట్. ఇప్పుడు ఇప్పటికే నా ఉద్దేశం ఏంటంటే క్యాంప్ రాజకీయాలు మొదలైనాయి అనుకుంటున్నాను నేను.
ఎగ్జాక్ట్లీ, డెఫినెట్గా.
ఎందుకంటే నా వచ్చినా రాకుండా క్యాంప్ రాజకీయాలు మొదలైతే మొదలైన హర్యానా కూడా నాకు మనకు హిసార్లో నా ఫ్రెండ్ ఉన్నాడు, ఆయనతో కూడా మాట్లాడుతున్నాను అప్పుడప్పుడు.
అవును
నేను ఏమంటున్నాను అంటే ఇప్పటికే ఆల్రెడీ క్యాంప్ రాజకీయాలు మొదలైనాయి. ఎందుకంటే తక్కువ సీట్లు ఉన్నప్పుడు నలభై ఆరు యాభై ఆరు చేసుకుందామని బీజేపీకి ఉంటుంది, లేదా నలభై యాభై చేసుకుందామని కాంగ్రెస్కి ఉంటుంది, చేస్తారు.
అవును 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 అవును
కానీ ఇక్కడ వాస్తవం గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు బాగా చీలిపోయినాయని నేను అంటున్నాను. ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు నాలుగు అంశాల మీద అనుకున్నాం, ఆ నాలుగు అంశాలు ఏవి పనిచేయలేదనంటే దీన్ని బట్టి ఇప్పుడు జాతి కులస్తుల ఓట్లు భూపేసుకున్న హుక్కాకున్న ఓటు దీనికి లేదు అని అనుకున్నాము, అది పోయింది.
అవును ఓకే ఓకే
అగ్నివీర్ సమస్య పోయింది. తర్వాత ఏంటంటే రైతుల వ్యతిరేకత పోయింది. అంటే అర్థమైంది. ఇప్పుడు హైదరాబాద్ మన మనకు ఢిల్లీ చుట్టూ ఉన్న పదిహేను నియోజకవర్గాల రిజల్ట్ రావాలి మనకు, నాకైతే ఇప్పటికి లేదు.
అవును,
కనుక ఆమ్ ఆద్మీ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, దానివల్ల కాంగ్రెస్ నష్టపోయిందా లేదా తెలిస్తే కదా మనం దాంతో తెలుస్తుంది.
అది మనకి ఎలాగ తెలుస్తుంది అనుకోండి, బట్ ఇప్పటికి మనకున్న సమాచారం వరకు.
కనుక ఇవాళ ఒకవేళ నిజంగానే అయింటే చుట్టుపక్కల హర్యానా, ఢిల్లీని ఆడుకోనున్న నియోజకవర్గాల్లో అర్బన్ ఓటర్స్ ప్రభావం ఉంటే అది ఆమ్ ఆద్మీ పార్టీకి పార్టీకి అనుకూలంగా ఉండాలి కదా.
అవును
ఇప్పుడు మొన్నటికి మొన్న ఇప్పుడు ఎలక్షన్ జరగబోతున్న జనవరి ఇరవై తర్వాత ఇరవై లోపటే, వచ్చే జనవరి లోపట. కానీ అదే కనుక ప్రభావం ఉంటే ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభావం గ్యారంటీ ఉండాలి ఇక్కడ. ఎందుకంటే ఆమ్ ఆద్మీ అరవై ఏడు సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీ గెలుచుకుంటే ఢిల్లీలో మూడు సీట్లే కదా బీజేపీ.
అర్బన్ హర్యానాలో ఎలాగో ఉంటుంది సార్ ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభావం ఉంటుంది.
అది అది గమనించే దాన్ని తృణీకరించిండ్రు కాంగ్రెస్ పార్టీ, తృణీకరించింది, మిత్ర ధర్మాన్ని పాటించలేదు.
ఎగ్జాక్ట్. అది అది ఈవెన్ ఇప్పుడు కాంగ్రెస్ గెలిచినా కూడా, ఒకవేళ ఈ రిజల్ట్ తారుమారై కాంగ్రెస్ గెలిచినా తప్పిదం వాళ్ళు చేసినట్టే, దాన్ని మనం కాదనలేము.
రెండోది ఏంటంటే ఇంకొక మాట కూడా, ఇప్పుడు హర్యానాలో హర్యానాలో ప్రభుత్వ వ్యతిరేక ఓట్ల మీద ఆధారపడదామని అనుకున్నది.
అవును
కానీ నిజంగా చెప్పాలంటే ప్రభుత్వ వ్యతిరేక ఓట్ల ప్రకారం అయితే పద్నాలుగుకు పంతొమ్మిదికి ఇరవై మూడుకు ఇరవై నాలుగుకి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎదుగుతూ వచ్చింది.
అవును
ఇక్కడ తన స్వయంకృత అపరాధం వల్ల ఆ ఎదుగుదలను ఆపుకున్నది అని నేను అంటున్నాను.
ఓకే రైట్
అంటే మిత్రధర్మాన్ని పాటించకపోవడం.
రైట్. బాజీ గారు, మీరు వింటా ఉన్నారు, ఇక్కడ మాట్లాడుతున్న వాళ్ళందరికీ ఒకటి అర్థమవుతున్నది అయితే స్పష్టంగా, మీ పార్టీ మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారో తెలియదు కానీ జాతీయ స్థాయిలో బీజేపీ ఒక డౌన్ఫాల్ మొన్న మనం చూసాం. మోడీ గారు రెండు టర్ములు అయిపోయింది, వాళ్ళ సీట్లు తగ్గినాయి, సింపుల్ మెజారిటీ కూడా రాలేదు. వేరేజ్ కాంగ్రెస్ పెరుగుతున్నది, సీట్లు పెరిగినాయి, తొంభై పైగా సీట్లు సొంతంగానే వచ్చినటువంటి పరిస్థితి. ఈ వాతావరణం అంతా ఉన్నప్పటికీ సంస్థాగతంగా భావజాలం మీద పార్టీ కోసం నిలబడే క్యాడర్ని తయారు చేసుకోలేకపోతా ఉన్నారు, బూత్ మేనేజ్మెంట్ ప్రాపర్గా చేసుకోలేకపోతా ఉన్నారు, చిన్న చిన్న సమస్యల్ని కింద అడ్రస్ చేసేవాళ్ళు లేరు, నాయకులంతా ఢిల్లీలోనో లేకపోతే గాంధీ భవన్లోనో కూర్చుంటారు తప్ప లేకపోతే కింద జనంలోకి వెళ్ళి జనంతో మింగిలవుతున్న పరిస్థితి లేదు, యంగ్స్టర్స్ని ఆకట్టుకోలేకపోతుంది. ఇలాంటివన్నీ కాంగ్రెస్ మీద దశాబ్దాలుగా ఎక్కడైనా ఎగ్జామ్షన్ ఉండొచ్చు. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు దాన్ని దాటి ఒక వాతావరణం తేగలిగాడు, గెలిచి ఉండొచ్చు. లేదా కర్ణాటకలో సిద్ధరామయ్య శివకుమారో గెలిపించుండొచ్చు. బట్ ఓవరాల్గా పార్టీగా యాజ్ ఎ నేషనల్ లెవెల్లో బీజేపీ వ్యతిరేకత పెరుగుతున్నా
మీరెక్కడ రాండి, ఎవరిని కలుపు మీ ఇష్టం ఇక్కడ ఉంది.
కాంగ్రెస్ దాన్ని కన్సాలిడేట్ చేసుకోలేకపోతుంది, సొంత ఓట్ బేస్ని పెంచుకోలేకపోతున్న విమర్శ ఉంది. ఏం చెప్తారు?
లేదండి, యాక్చువల్లీ రాహుల్ గాంధీ గారి యొక్క ఆయన వ్యవహార శైలి కానివ్వండి, ఆయన దూకుడు, ఇదంతా కూడా గతంతో పోలిస్తే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. అలా అని లేదు. ఆ దాని ఫలితమే లోక్సభ ఎన్నికల్లో రిమార్కబుల్ గా కొంచెం ప్రోగ్రెసివ్ గా ఉన్నాము. కాకపోతే మీరు అన్నట్టుగా ఏంటంటే సంస్థాగతంగా ఇట్లాంటి చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినా కన్సాలిడేట్ చేయడానికి ఒక లీడర్షిప్ ని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఎట్టి పరిస్థితిలో ఉంది.
సర్లే.
అట్లాగే ఇందాక నేను చెప్పాను, యంగ్స్టర్స్ కొత్త రక్తాన్ని ఎక్కించాలి, సెకండ్ గ్రేడ్ లీడర్షిప్ కి నాయకత్వం ఇవ్వాలి. అట్లాగే ఏదైతే ఉందో ఈ కాంగ్రెస్ కి ట్రెడిషనల్ గా ఉన్న ఓట్ బ్యాంక్ ఉందో వాళ్ళు దాన్ని కన్సాలిడేట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదంతా కూడా ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉందండి. ఇది నేషనల్ లెవెల్లో మా మా నేషనల్ లీడర్స్ దీని మీద దృష్టి పెట్టి చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
కాకపోతే ఏంటంటే ఈ ఎన్నికలు, ఈ హర్యానాలో జరిగిన ఈ అసెంబ్లీ ఎన్నికలు దీన్ని వచ్చే లోక్సభ ఎన్నికల మీద అంత పెద్ద ప్రభావం చూపిస్తాయని అనుకోవట్లేదు. ఈ ఈ మూడు నాలుగేళ్లలో ఎంతో మార్పు వస్తుంది. డెఫినెట్ గా మేము వచ్చే లోక్సభ ఎన్నికల నాటికి అధికారంలోకి రావడానికి మేము గట్టిగా
మీకు పార్లమెంట్ ఎన్నికల తర్వాత సంగతి సార్. ముందు ముందు బోల్డ్ అన్ని ఈ వెంటనే మహారాష్ట్ర, జార్ఖండ్ ఉన్నాయి, దాని తర్వాత ఢిల్లీ ఉంది, బీహార్ ఉంది, చాలా రాష్ట్రాలు ఎన్నికలు ఉన్నాయి.
అవునండి అవునండి
ఇవన్నీ గెలవకుండా
కాదు సార్, ఇప్పుడు ఏ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఆ రాష్ట్రంలో ఉంటాయండి. ఒక రాష్ట్రంలో జరిగిన పరిణామాలని లేకపోతే రాష్ట్రంలో ఉన్న దాని ప్రభావం వేరే రాష్ట్రం మీద ఉంటా ఉండటానికి ఉండే పరిస్థితి ఉండదు. అలా అనుకున్నట్టయితే తెలంగాణలో అనూహ్యమైన అద్భుతమైన విజయం సాధించాము, మరి కర్ణాటక గెలిచాము.
కర్ణాటక గెలిచాం కాబట్టి తెలంగాణ గెలిచామని కదా, ఊపు వచ్చిందని కదా మీరు అనుకుంది.
మరి దాని ప్రభావం నార్త్ మీద నార్త్ మీద ఇప్పుడు హర్యానాలో చూస్తున్నాం, దాని ప్రభావం లేదు.
ఓకే
ఏంటంటే మహారాష్ట్రలో కానీ జార్ఖండ్ లో కానీ రేపు జరగబోయే ఎన్నికల ప్రభావం ఎన్నికల మీద హర్యానా ప్రభావం ఉండకపోవచ్చు, ఉండదండి.
ఓకే రైట్.
ఎందుకంటే అక్కడ ఇష్యూస్ వేరు, అక్కడ నాయకత్వాలు వేరు, అక్కడ పరిస్థితులు వేరు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు గతంలో లాగా ఒక నేషనల్ వేవ్ లాగా అన్ని చోట్ల ఒకే రకమైన రిజల్ట్ వస్తాయని చెప్పేసి మనం అనుకోవడానికి వీలు. స్థానికంగా ఉన్న అంశాలు, స్థానికంగా ఉన్న నాయకత్వాల మీద ఆధారపడి స్థానికమైన రిజల్ట్స్ ఉంటాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను.